రైట్.
ఒక్క నిమిషం.
నీకు ఇచ్చిండా? నీకు ఇచ్చిండా?
అందరికంతేనా? అంతే. ఏమండి ఇంత ఘోరం ఉంది? అమ్మగారు వాళ్ళు నాయక వెల్ఫేరా? నెంబర్ చెప్పు.
8185 91 4729.
8185 91 47
29.
ఎక్కడెక్కడ ఏరియా ఇది? ఎరుకల కాలనీ ఇది?
ఎరకలు కాదు.
ఎరుకల కాలనీ ఏడో వార్డు, ఏడో వార్డు 9 ఇది.
తొమ్మిదో వార్డు అమ్మా.
నువ్వు అదే కంప్లీట్ చేస్తావు, తొమ్మిదో వార్డే.
9వ.
ఇంకోటి ఏం చెప్పారు? ఎరుకల కాలనీ ఇది నాకు తెలిసినంత వరకు.
ఎరుకల కాలనీ పైన అని చెప్పండి.
బాబు, నీ దాంట్లో లాగిన్లో ఎన్ని ఇచ్చావు, ఎంత వచ్చింది నాకు కరెక్ట్ చెప్పేసే. ఇంక దీంట్లో ఏం దాపరికం ఉండదు. రాసే రిపోర్ట్ కొంచెం జాగ్రత్తగా రాస్తాను, నీకు సేవ్ చేస్తా. నువ్వు కానీ ఇట్లా నాకు చెప్ప. ఇచ్చినావా? తీసుకున్నాడైనా?
అరవాకండమ్మా.
ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
రికార్డ్ చేయండి.
ఏం చెప్తావు? సైలెంట్గా ఉన్నాడు చూడండి. ఇప్పుడు ఇచ్చింది వాస్తవమే, తీసుకుంది వాస్తవమే.
అమ్మా, అది జగన్ గవర్నమెంట్ కదమ్మా, ఎట్ట వరకు తీసుకొని లంచాలు తెగడానికి.
ఎందుకు ఇచ్చారు మీరైనా కానీ?
ఏమ్మా, డబ్బులు ఉంటే నీకు పూట మందులు రావమ్మా.
మీకు ఎందుకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు?
మీకు ఇచ్చేది ఎందుకు డబ్బులు?
మీకు ఎందుకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు?
ఇట్లా ఇట్లా.
ఎంత ఇచ్చామన్నారు పింఛను?
ఎంత ఇమ్మన్నారు పింఛను? పింఛను ఎంత ఇమ్మన్నారు సీఎం గారు?
7,000 ఇచ్చాను సార్.
మరి 500 ఎందుకు తగ్గినాయి?
500 నేను అస్సలు ఎవరికి తగ్గించే 7,000 వాళ్ళ చేతిలోనే పెట్టాను.
ఏ చూపించమంటా ఇప్పుడు?
7,000 వాళ్ళ చేతిలోనే ఇచ్చాను.
దేనికి? ఎవరికి?
7,000 వాళ్ళకే ఇచ్చాను.
ఒక్కళ్ళు కాదు, ఇక్కడ కూడా కాదు, ఇక్కడ అన్ని అందరం చదువుతున్నారు.
మేము ఇక్కడ కూడా పిలిచి ఇవ్వలేదు, వాళ్ళే వచ్చారు
అందరూ నేను అబద్ధం చెబుతున్నా అన్నా? 6,000 ఇస్తున్నారు.
సార్. ఒక్కసారి అడగండి ఇక్కడ, నేను అబద్ధం ఏం చెప్పడం లేదు.
ఎవరికి? ఇక్కడ కదా అగమ్మా.
మీరు ఆగండి అమ్మా.
సరే, వాళ్ళు చెప్పిన వాళ్ళకే అడగండి సార్. నేను అబద్ధం చెప్పడం లేదు కదా.
నాకు మాట్లాడాను, నేను మాట్లాడాను వాళ్ళతోనే.
వీడియో కాల్ కమిషనర్ గారు కూడా మాట్లాడారు, ఎమ్మెల్యే గారికి తెలుసు.
తెలుసా? దేనికి ఇస్తారు అదన్నా? దేనికి ఇస్తున్నారు మీరు?